ముందుగా ఈ ఛానల్కి సభ్యులుగా చేరాలంటే సబ్స్క్రైబ్ బటన్ మీద ఒక క్లిక్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కితే నేను పోస్ట్ చేసే ప్రతి వీడియో మీకు వెంటనే అందుతుంది. అందరికీ ముఖ్యంగా మన తెలుగు ప్రేక్షకులకు మరియు రైతు మిత్రులకి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నేను ఈరోజు మీకు ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ వాతావరణ సమాచారం అందించేందుకు ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఈరోజు మన రెండు తెలుగు రాష్ట్రాలైన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ ప్రస్తుత వాతావరణ పరిస్థితులు మరియు రాబోయే రోజులలో అతి భారీ వర్షాలు లేదా తీవ్రమైన వర్షాల అవకాశాలపై ఈ వీడియోలో చర్చిద్దాం. ముందుగా అందరికీ హెచ్చరిక, రాబోయే రోజులలో కొన్ని ప్రాంతాలలో తీవ్రమైన వర్షాలు పడే అవకాశం ఉంది కాబట్టి ఈ వీడియోని పూర్తిగా స్కిప్ చేయకుండా చూడండి. ప్రస్తుత వాతావరణ స్థితి చూసుకుంటే బంగాళాఖాతంలో మరియు అరేబియా సముద్రంలో ఏర్పడిన వాతావరణ మార్పులు బలమైన ఋతుపవనాల విస్తరణకు అనుకూలంగా ఉన్నాయి. ఉత్తర భారతదేశం నుంచి తేమగాలులు దక్షిణ దిశగా వస్తుండగా అరేబియా సముద్రం వైపు నుంచి కూడా తేమగాలులు చేరుతున్నాయి. రాబోయే నలభై ఎనిమిది గంటలలో బంగాళాఖాతంలో ఒక అల్పపీడన కేంద్రం ఏర్పడే అవకాశం ఉంది. ఇది వైజాగ్ కాకినాడ తీరానికి దగ్గరగా ఉత్తర మరియు మధ్య కోస్తాంధ్ర ప్రాంతాలకు సమీపంలో కేంద్రీకృతమవుతుందని ఒక అంచనా. తేదీల వారీ వర్షాల అంచనా చూసుకుంటే ఈ రాత్రి నుంచి రేపు ఉదయం వరకు తూర్పు తెలంగాణ జిల్లాలలో విస్తారంగా వర్షాలు కురుస్తాయి. అలాగే మధ్య కోస్తాంధ్ర జిల్లాలు గుంటూరు, ఎన్టీఆర్, విజయవాడ, కృష్ణా, ఏలూరు, పశ్చిమ గోదావరి, కోనసీమ, తూర్పు గోదావరి, కాకినాడ, అనకాపల్లి జిల్లాలో మోస్తారు నుండి భారీ వర్షాలు. ఉత్తరాంధ్రలో వైజాగ్, శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం, మన్యం, అల్లూరి సీతారామరాజు జిల్లాల్లో తేలికపాటి నుండి మోస్తారు వర్షాలు, కొన్ని చోట్ల ఉరుములతో కూడిన వర్షాలు ఉంటాయి. రాయలసీమలో కర్నూలు, నంద్యాల, వైఎస్ఆర్ కడప, అనంతపురం, తిరుపతి, నెల్లూరు, ప్రకాశం జిల్లాలలో తేలికపాటి వర్షాలు ఉంటాయి. పదమూడు పద్నాలుగు తేదీలలో మధ్య కోస్తాంధ్రలో వర్షాలు మరింత పెరిగి కొన్ని చోట్ల భారీ నుండి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉంది. తెలంగాణలో జగిత్యాల, జనగామ, సిద్దిపేట, వరంగల్, హనుమకొండ, నల్గొండ, సూర్యాపేట, భద్రాద్రి కొత్తగూడెం వంటి జిల్లాలలో విస్తారంగా వర్షాలు పడతాయి. ఉత్తరాంధ్రలో కూడా వర్షాలు పెరుగుతాయి. పదిహేను పదిహేను తారీఖులో వర్షాలు తెలంగాణ వైపు కేంద్రీకృతమవుతాయి. తూర్పు తెలంగాణలో విస్తారంగా వర్షాలు, హైదరాబాద్ పరిసర ప్రాంతాలలో మోస్తారు నుండి భారీ వర్షాలు. ఆంధ్రప్రదేశ్లో కర్నూలు, నంద్యాల, ప్రకాశం, ఉత్తర భాగం, పల్నాడు, గుంటూరు, ఎన్టీఆర్ జిల్లాలలో వర్షాలు ఉంటాయి. పదిహేను తర్వాత పదహారు నుంచి వర్షాలు తెలంగాణలో తగ్గుతూ మహారాష్ట్ర వైపు కదిలే అవకాశం ఉంది. పదిహేడు నుండి పద్దెనిమిది తేదీలలో రెండు రాష్ట్రాల్లోనూ చెల్లాచెదురుగా వర్షాలు పడతాయి. ఆ తర్వాత వర్షాల తీవ్రత గణనీయంగా తగ్గుతుంది. నదుల పరిస్థితి చూసుకుంటే గోదావరిలో తెలంగాణలో సంగారెడ్డి నుంచి కరీంనగర్, వరంగల్ ప్రాంతాలలో విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం ఉన్నందున కాళేశ్వరం వైపు భారీ వరద ప్రవాహం ఉండొచ్చు.
కృష్ణా నదిలో ఉత్తర కర్ణాటక మరియు మహారాష్ట్ర ప్రాంతాలలో వర్షాల వల్ల వరద వచ్చే అవకాశం ఉంది. రైతు మిత్రులకు సూచన, నదీ తీర ప్రాంతాలలో ఉన్న రైతులు అప్రమత్తంగా ఉండాలి. ఇప్పటికే కరువు పరిస్థితులు ఉన్న మండలాలలో ఈ వర్షాలు కొంత ఉపశమనాన్ని కలిగించే అవకాశం ఉంది. సాగులో ఉన్న పంటలకు ఈ వర్షాలు ఉపయోగపడే అవకాశం ఉంది. మొత్తం మీద రాబోయే రోజుల్లో వర్షాలు అనుకూలంగా ఉన్న కొన్ని ప్రాంతాలలో మాత్రం కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలని తెలియజేస్తూ ధన్యవాదాలు. ఈ వాతావరణ అప్డేట్ చూసినందుకు ధన్యవాదాలు.